Hi guys, welcome back to our channel Govindaa cricket. IPL 2024 భాగంగా ముంబై ఇండియన్స్ గుజరాత్ టైటన్స్ మధ్య జరిగిన మ్యాచ్లో హార్దిక్ పాండ్యా అతి చేశాడంటూ అతన్ని దారుణంగా ట్రోలింగ్ జరిగిపోతుంది. ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ రోహిత్ శర్మను అవమానించాడంటూ పాండ్యాని క్రికెట్ ఫ్యాన్స్ తిట్టిపోస్తున్నారు. ముఖ్యంగా రోహిత్ శర్మను 30 యార్డ్స్ సర్కిల్ నుంచి బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్కు పంపడంపై తీవ్ర దుమారం రేపుతోంది. ఈ విషయంలో అంతా పాండ్యాను తప్పుపడుతున్నారు. కానీ ఈ విషయంలో పాండ్యా తప్పు ఏం లేదంటూ కొంతమంది పాండ్యా ఫ్యాన్స్ డిఫెండ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో పాండ్యాపై జరుగుతున్న ట్రోలింగ్కు వ్యతిరేకంగా పాండ్యా ఫ్యాన్స్ వారి వాదనను వినిపిస్తున్నారు. ఆ వాదన ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అయితే రోహిత్ శర్మను 30 యార్డ్ సర్కిల్ నుంచి బౌండరీ లైన్ వద్దకు పంపించడానికి గల కారణం ఏంటో చెప్పాడు. హార్దిక్ పాండ్యా గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో రోహిత్ శర్మ ఒక ప్లేయర్గా మాత్రమే బరిలోకి దిగాడు. గతంలో అతను ముంబైకి కెప్టెన్గా చేసి ఉన్నాడు. ఒక సీనియర్ ప్లేయర్ ఆ విషయాన్ని పక్కన పెడితే ముంబై టీంలో మాత్రం అతను ఒక ప్లేయర్, పాండ్యా అతని కెప్టెన్. ఒక కెప్టెన్గా మ్యాచ్ పరిస్థితులకు తగ్గట్టు తన టీంలోని సభ్యులను ఫీల్డింగ్ పెట్టుకోవచ్చు. పాండ్యా కూడా అదే చేశాడు. ఆ టైంలో టీం అవసరాల దృష్ట్యా రోహిత్ని బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ పెట్టడంలో అందులో తప్పేముంది? విరాట్ కోహ్లీ స్థానంలో రోహిత్ను టీమిండియా కెప్టెన్ అయ్యాక కోహ్లీని రోహిత్ బౌండరీ లైన్ వద్దకు ఫీల్డింగ్కు పెట్టలేదా? అప్పుడు కెప్టెన్గా రోహిత్ చేసింది రైట్ అయితే ఇప్పుడు కెప్టెన్గా పాండ్యా చేసింది కూడా సరైనదే అంటూ ఫ్యాన్స్ అంటున్నారు. పైగా రోహిత్ శర్మను మొదటి నుంచి పూర్తిగా బౌండరీ లైన్ వద్దనే ఫీల్డింగ్ పెట్టలేదు. చివరి ఓవర్లో చాలా అవసరమైనప్పుడు మాత్రమే రోహిత్ను లాంగ్ ఆన్లో ఫీల్డింగ్కు పెట్టాడు పాండ్యా. అయినా మాట్లాడుతూ ఉన్నాడు. రోహిత్ శర్మ కెప్టెన్ కాకపోయినా ఒక సీనియర్ ప్లేయర్గా అతను బౌలర్లకు సలహాలు ఇస్తుంటే వాటిని పాటించారు పాండ్యా ఫ్యాన్స్ చెప్పుకొస్తున్నారు. ఒక సీనియర్ ప్లేయర్ను కెప్టెన్సీ తప్పిస్తే అతని ఫ్యాన్స్కు ఆ విషయం బాధపడుతుంది. అలా అని కొత్తగా కెప్టెన్గా వచ్చిన వ్యక్తిని మరీ ఇంత ట్రోలింగ్ సరికాదని అంటున్నారు. ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ రోహిత్ని తప్పించి పాండ్యాకి కెప్టెన్సీ ఇచ్చింది, కానీ పాండ్యా రోహిత్ నుంచి లాక్కోలేదు అని పాండ్యా ఫ్యాన్స్ తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. మరి రోహిత్ వర్సెస్ పాండ్యా ఫైట్లో పాండ్యా ఫ్యాన్స్ ఆవేదనపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.